ipl 2026 సీజన్కు సంబంధించిన మినీ వేలం కోసం బీసీసీఐ సన్నద్ధమవుతుంటే అన్ని టీమ్స్ కూడా రిటెన్షన్ లిస్టుల పైన దృష్టి సారించాయి. నవంబర్ 15th వరకు అన్ని టీమ్స్ కూడా తమ తమ యొక్క రిటెన్షన్ లిస్టులు అయితే బీసీసీఐకి ఇవ్వాల్సి ఉంది. ఈ క్రమంలోనే ఒక 3 టీమ్స్ సంబంధించిన అప్డేట్స్ అయితే వచ్చాయి. అవేంటో చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా Chennai Super Kings. Chennai Super Kings నుంచి ఈసారి చాలామంది ప్లేయర్స్ అయితే బయటకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అందులో ముఖ్యంగా రవిచంద్రన్ అశ్విన్ అయితే ఐపీఎల్కు రిటైర్మెంట్ తీసుకున్నాడు. సో అతన్ని రిలీజ్ చేయబోతుంది. అదేవిధంగా ఇద్దరు ఫారెన్ ప్లేయర్స్ కూడా చెన్నై నుంచి బయటికి రాబోతున్నారు. అందులో కీ ప్లేయర్స్గా ఉన్నారు వారు శామ్ కరన్, అదేవిధంగా ఓపెనర్ అయిన డెవన్ కాన్వే. వీరిద్దరిని CSK విడుదల చేయబోతున్నట్టు క్రిక్ బజ్ తెలిపింది. అదేవిధంగా ఇండియన్ ప్లేయర్స్లో దీపక్ హూడా, విజయ్ శంకర్తో పాటు రాహుల్ త్రిపాఠి ఈ ముగ్గురిని విడుదల చేయబోతుంది. దీంతో దాదాపుగా CSK purse money అనేది భారీగా పెరగబోతుంది. 24 క్రోర్స్ అనేది CSK purse money అయితే మిగలబోతుంది అనమాట ఈ ఆరుగురు ఆటగాళ్ళను విడుదల చేయడం ద్వారా. అదేవిధంగా చాలా రోజుల నుంచి వినిపిస్తున్న బజ్జే అందరు తెలిసిందే, రాజస్థాన్ రాయల్స్ తమ కెప్టెన్ అయిన సంజు శాంసన్ను విడుదల చేయబోతున్నట్టు సమాచారం ఇది కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తుంది. సో అతన్ని విడుదల చేసినట్టయితే CSK అతన్ని కొనుగోలు చేయడానికి చాలా ఆసక్తిగా ఉంది. సో ఇది ఒక బిగ్ న్యూస్గా ఉందన్నమాట. సంజు శాంసన్ మొత్తంగా రాజస్థాన్ రాయల్స్ని అయితే విడబోతున్నాడు. ఇంకొక అప్డేట్ చూసుకున్నట్లయితే లక్నో సూపర్ జెయింట్స్ అప్డేట్ ఇది. ఆ జట్టు పేస్ బౌలర్ అయిన మయాంక్ యాదవ్ గత 2 సీజన్లుగా ఇంజురీస్తో బాధపడుతున్నాడు. దాంతో ఎక్కువ మ్యాచ్లు ఆడలేకపోయాడు. ఈ 2 సీజన్లు కలుపుకొని అతను ఆడింది కేవలం 6 మ్యాచ్లు మాత్రమే. దీంతో అతన్ని విడుదల చేయడానికి లక్నో సూపర్ జెయింట్స్ సిద్ధమైపోయింది. మయాంక్ యాదవ్ ఈసారి మినీ వేలంలోకి రాబోతున్నాడు. ఇక ఈ ఐపీఎల్కి సంబంధించిన అప్డేట్స్ మిస్ కాకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.